వేం అంటే పాపములు, కటము అంటే తొలగించేటటువంటి వాడు, పాపములను తొలగించేటటువంటి భగవంతుడు. పాపం మనలో ఉంటే దైవ దర్శనం అవుతుందండి. ఆ పాపాన్ని తొలగించి మనకి దర్శనాన్ని ఇచ్చేటటువంటి భగవంతుడే వెంకటేశ్వరుడు. అందుకే ఆ తిరుపతిలో క్యూలైన్ గోవిందా గోవిందా అనుకుంటూ అందరూ నామస్మరణ చేస్తారు. దేనికోసం? పాపం తొలగితే గాని దైవ దర్శనం లేదు. దానికే తెర అని మాయా అని పేరు.
కింద నిలువునామం కూడా ఇలాగ ఇలాగ పెట్టించారు.
అంచేత అటువంటి భగవంతుని యొక్క అనుగ్రహం కలగాలి అంటే భగవన్ నామస్మరణ, దైవం కన్నా గొప్పది దైవ నామం. గోవిందాయని పలుకవే మనస తొలగును పాపములెల్లా, గోవిందాయని పలుకవే జిహ్వ పవిత్రమవు ఒడలెల్లా అని ఒక కీర్తన. గోవిందాయని పలికితే పాపములు తొలగుతాయి. గోవిందా అంటే ఈ శరీరం అంతా కూడా పవిత్రమవుతుంది. అటువంటి పవిత్రమైనటువంటి భావన లేకుండా భగవంతుడు ఇటువంటి మంచి పనులు మంచిగా చేయిస్తాడండి? పవిత్రమైనటువంటి భావన కలగాలి, లేకపోతే ఈ కొండ ఎక్కనివ్వడు. ఇటువంటి దైవానుగ్రహం కలిగినటువంటి పనులు మన చేత చేయనివ్వడు భగవంతుడు.
అందుకు ఎవరిలో అయితే సహృదయత ఉంటుందో, భగవంతుడి కోసం ఏదైనా చెయ్యాలనే తపన ఉంటుందో వారికే భగవంతుడు ఇటువంటి పనులు చేసేటటువంటి అవకాశాన్ని ఇస్తాడు. ఈ కార్యక్రమం చేసి నాకేదో పేరు కావాలని కానీ,
మరి ఇటువంటి కార్యక్రమాలు చేసి ఆర్థికమైనటువంటి లాభాలు మన సంచీలు, బ్యాగులు, ఇంట్లో బీరువాలు నిండాలని ఆశిస్తే మాత్రం భగవంతుడు పరీక్షలు ఎక్కువ పెడతాడు. కాబట్టి నిస్వార్థంగా చేయాలి ఇటువంటి దైవ కార్యాలు. అప్పుడే అది అనంతమైనటువంటి శక్తిగా మారుతుంది.
తద్వారా మనమే కాదు, భవిష్యత్తులో ఈ కొండ మీద ఎవరు వచ్చి భగవంతుడిని నమస్కరించినా
వారందరికీ కూడా సర్వ శుభాలని సర్వ సుఖాలని ఇస్తాడు భగవంతుడు. అంచేత అటువంటి భగవంతుడు ఆపద మొక్కుల వాడు, ఆపదలు తీరుస్తాడు. అటువంటి ఆపదలు తీర్చాలి అంటే ముందు ఆపదలు మనకు కలిగితే అప్పుడు భగవంతుడు గుర్తొస్తాడు.
ఒట్టప్పుడు మనకు అంతలాగా భగవంతుడి భక్తి ఉండదు. అలా ఉంటే మనం గొప్పవాళ్ళం అయిపోతాం. మనం ఎప్పుడూ కూడా ముక్తి జీవన్ముక్తులం అయిపోతాం. అటువంటి శక్తి మనకు లేదు.
అందుకే ఎప్పుడూ కూడా భగవంతుడి యొక్క నామం గాని భగవద్ ధ్యాస గాని మనకి కలగదు. ఆపదల్లో మాత్రం కలుగుతుంది. అప్పుడు భగవంతుని మనస్ఫూర్తిగా ధ్యానిస్తాం, స్మరిస్తాం, సేవిస్తాం. కాబట్టి అటువంటి ఆపదలు కలిగినప్పుడు కూడా ఎందుకు ఇలా కలుగుతున్నది,
ఆపద కలిగినప్పుడు నువ్వు ఎలా ఉన్నావు,
కలగకుండా ఉండేటప్పుడు నువ్వు ఎలా ఉన్నావు, ఈ రెండింటినీ కూడా సమానంగా చూడగలగాలి. అంటే ఎప్పుడూ ఒకేలా ఉండాలి. ఇది చాలా కష్టమైనటువంటి విషయం.
100 మాటలు చెప్పొచ్చు కానీ అనుభూతితో కలిగిన మాటలు చెప్పాలంటే కొన్ని మాటలే తప్ప ఎక్కువ చెప్పలేం. కాబట్టి అనుభూతితో కలిగినటువంటి మాటలు మాట్లాడాలి కానీ కేవలంగా మనకు నాలుగు మాటలు ఆడేటటువంటి చతురత ఉందని మాట్లాడితే భగవంతుడు పరీక్ష పెడతాడు. కాబట్టి ఇటువంటి ఇప్పటికే ఒక గ్రూపు నిర్మాణం అయిందంటే ఇక్కడ జరుగుతాయి జంట పట్టణాల్లో ఈ మున్సిపాలిటీ పరిధిలో ఉండే వారందరికీ తెలియాలనే సదుద్దేశంతో
ప్రతి విషయాన్ని కూడా గ్రూప్ లో పెడుతూ ఈ కార్యక్రమాన్ని నిస్వార్థంగా చేస్తూ మన ఈ కమిటీ వారు ఉన్నారు. కాబట్టి వీరికి సహాయ సహకారాలు మనం అందించాలి. అందరికీ ఒకటే రకమైనటువంటి శక్తి ఉండదు. కొందరు మాట సహాయం చేస్తారు, కొందరు ధన సహాయం చేస్తారు, కొంతమంది వస్తు రూపేణ సహాయ సహకారం చేస్తారు. పత్రం పుష్పం ఫలం తోయం, ఎవరికి ఏది అనుకూలమైతే అది. అలా సహాయ సహకారం చేసినందువల్ల భగవద్ అనుగ్రహాన్ని వేగంగా పొందేటటువంటి అవకాశం ఉంది. మరొక విషయం, కింద ఉండేటటువంటి దత్తుడు ఇక్కడ అన్నిటికీ కూడా శక్తికి కేంద్రమై ఉంది ఈ ప్లేసు. ఈ ఉండేటువంటి పరిసరాలు కొన్ని కిలోమీటర్ల వరకు దీని శక్తి వ్యాపిస్తుంది. అన్నీ కూడా కంటికి కనిపిస్తేనే దేవుడు అని అనుకోకూడదు. కంటికి కనిపించకపోయిన దత్తుడు లీలలు కూడా విశేషమైనటువంటి అంత సులువుగా భగవద్ అనుగ్రహం, దిగంబరుడైనటువంటి దత్తాత్రేయ స్వామి, సద్గురు దత్తాత్రేయ స్వామి అనుగ్రహం కలగాలన్నా భక్తి భావంతో ఉండాలి. అక్కడ కూడా చాలా విశేషమైనటువంటి శక్తి దాగి ఉంది. అయితే అందరికీ బయటికి కనిపించదు. అక్కడికి వెళ్ళి సేవించిన వారికి, అక్కడికి ఆర్తితో వెళ్ళిన వాళ్ళకే దత్తుడు అనుగ్రహం ఏమిటో లీలలు ఏమిటో తెలుస్తాయి. అది కూడా ఒక విశేషం. కొండ కిందని దత్తుడు, కొండ మీదనే వెంకటేశ్వరుడు, త్రిమూర్త్యాత్మకం అతను. అలాగే కలియుగ దైవం మన వెంకటేశ్వర స్వామి వారు. కాబట్టి ఇటువంటి ఆరాధనలో భేదభావం పెట్టుకోకండి. ఆ దేవుడు వేరు, ఈ దేవుడు వేరు, మా దేవుడు గొప్ప, మీ దేవుడు గొప్ప కాదు. ఇటువంటి భావాలతో ఉంటే మనకు భగవద్ అనుగ్రహం కలగదు. తేడా చూడకూడదు. అన్నిట్లో ఉండేటటువంటి భగవంతుడిని, అన్నిట్లో ఉండే భగవంతుడు ఒకడే అనేటటువంటి చింతన మనకు రావాలి. ఎప్పుడు వస్తుంది? ఒక స్థితికి వెళితే ఈ చింతన కలుగుతుంది, ఈ ఏకీభవించినటువంటి శక్తి తెలుస్తుంది.
సార్ అది సెంటర్ లైన్ అనుకుంటా.
ఉదాహరణకి కరెంట్ ఉంది, ఫ్యాన్ లోకి వెళ్తే చల్లనైనటువంటి గాలి ఇస్తున్నది, మిక్సీలో గ్రైండర్ లోకి వెళ్తే చక్కగా పచ్చడి రుబ్బుతున్నది, అలాగే ఏసీలోకి వెళ్తే కూలింగ్ చల్లగా ఉంటున్నది, అలాగే బల్బులోకి వెళ్తే చక్కనైనటువంటి కాంతి ఇస్తున్నది. ఉన్నది మాత్రం ఒకటే కరెంటు. ఏకైక శక్తి పరమేశ్వరస్య.
కంకణం ఒకటి, ఒక నాలుగు.
తొందరగా
విరాట్ అంటే కొత్త పేరులాగా ఉంది.
రంధ్రాల్లో పెట్టండి,
ఆయన గోరుగంట
అన్నిట్లో కొంచెం వేసి
అన్నిట్లో
వాళ్ళకి ఎలాంటి వాళ్ళు తెలుసునా?
పెట్టి.
అవునంటే అవును, కాదంటే కాదు, అంత ఖచ్చితంగా ఉంటారు.
క్లోజ్ చేయాలి, రంధ్రాలన్నీ క్లోజ్ చేయాలి.
విరకటి జయరామచంద్రపురంలో ఒకే ఒక్క ఇల్లు ఉంది విరకట్ల వాళ్ళది, ఆ ప్రసాద్. అందరూ మీ వాళ్ళే. సంతోషం ఉండాలి. నాలుగు వర్ణాలు వాళ్ళు ఇక్కడ ఉండాలి. ఎందుకంటే ఎవరెవరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా భగవద్ ఆరాధనలు చేస్తారు. అందుకోసం నాలుగు రుచులు కలిస్తేనే భోజనం. నారాయణ నారాయణ నారాయణ. మా అగ్నికుల క్షత్రియులు వాళ్ళు లేకపోతే ఏ పనులు అవ్వవు. జంట పట్టణాలు వాళ్ళది, జంట పట్టణాలు కాదు ఈ జంట. శ్రీ మహాగణాధిపతయ నమః. రెండు అక్షత్రియం అయం ముహూర్త సుముహూర్తాస్తు దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా. వినాయకుడు వదిలేసేయండి. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి సానో మంద్రేషు మూర్జందుహానాధేణర్వాకస్మాన్ దుష్టతయతో అయం ముహూర్త సుముహూర్తాస్తు సంకల్ప్య ఆచమ్య కేశవాయ స్వాహ. త్రాగండి. నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణు మధుసూదనాద్రి విక్రమ వామన శ్రీధర ఋషికేశావర్తనాభ దామోదరాయ నమః. చేయి కడుక్కోండి. సంకర్షణావధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపోజ్యోతిర్సామృతం బ్రహ్మ భూద్భువస్సురం మమానండి, అందరూ మమానండి. ఉపాత్త దుర్దక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరోద్దిశ్య ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానినా శ్రీ క్రోధనామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ పాల్గుణమాసే శుక్లపక్షే పౌర్ణమ్యాం శుభతిథౌ వాసరః భృగువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రస్య నామధేయస్య.
సార్ పైనే ఉన్నాను. ఎంత టైం పడుతుంది సరే? ఓకే ఓకే.
ఎవరి గోత్రం ఎవరి పేరు వారి మనసు లోపల చెప్పుకోండి.
పైడిపల్లి మురళి అరుణవర్తిక.
సర్వేషాం భక్తజనానాం గోత్రాణాం నామధేయానాం సహ కుటుంబానాం ఆయురారోగ్యపుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత ఆలయ ఆలయ ప్రాంగణ ప్రాకార శంకుస్థాపనం ఆ భక్తజనైః సహ కారయిష్యే కరిష్యే. నీళ్ళు ముట్టుకోండి. చాలు, మీరు పక్కన ఉండండి. రైట్, మీతో సంకల్పం.
అమ్మా మీరు కూడా కొంచెం
అన్ని దైవ నిర్ణయమే. ఇప్పుడు మనం ఏం చేస్తున్నది ఏంటి లేదు, మీరు చేస్తున్నారు నేను చేస్తున్నాను లేదు, అంత చేస్తుంది మనమే.
చిన్న దండలు అడిగారు ఆ విధంగా
8 గంటలకి రెడీ అయిపోయామండి. మళ్ళీ ఇంకా టైం పడదు టైం పడదు అంటే అలా కూర్చున్నాం మేము అంతే.
లేదండి,
పంతులు గారు అప్పటికి ఇంకా రాలేదు.
ఓ నారాయణ ఓ నారాయణ.
వెంకటేశ్వరమ్మ గుడి స్వామివారే దగ్గరుండి చేయించారు.
వైజాగ్ నుంచి వచ్చి మరి.
వైజాగ్ నుండి వచ్చి మరి ఆ విగ్రహం కూడా వారే.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. శ్రీ మహాగణాధిపతయ నమః. సంకల్ప్య ఆచమ్య కేశవాయ స్వాహ. అక్కడ వినాయకుడు ఉంది, రెండు పువ్వులు వేసి నమస్కారం చేయండి. మీరు రెండు అక్షతలు వేయండి. మహాగణాధిపతయ నమః. అయం ముహూర్తః సుముహూర్తాస్తు. వేసేయండి ఇక్కడ ఉండి.
జాగ్రత్త స్వామి, జాగ్రత్త.
వాళ్ళ అక్షతలు వేస్తున్న పూజా కార్యక్రమం మీరే చేయాలి.
శ్రీ మహాగణాధిపతయ నమః. సంకల్ప్య ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదరాయ నమః, సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న నిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషాం అవరోధేన బ్రహ్మ కర్మ సమార్భే. ముక్కు పట్టుకోండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరం మమ అనుకోండి. అందరూ కూడా ఉపాత్త దుర్దక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరోద్దిశ్య ప్రీత్యర్థం అస్మిన్ యథాజ్ఞానతః శ్రీ వైకుంఠగిరి నామక గిరి ఉపరి యథాజ్ఞానతః శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత ఆలయ ప్రాకార శంకుస్థాపనం. నీళ్ళు పుట్టుకోండి. భక్తజనై సహ కారయిష్య కరిష్య యజమానస్య గోత్రస్య శ్రీవత్స గోత్రోద్భవస్య రవికుమార్ నామధేయస్య ధర్మపత్ని మంగవేణి నామధేయవత్యాః సహ కుటుంబానాం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం వంశాభివృద్ధ్యర్థం స్థిరలక్ష్మీ కీర్తిలాభ ప్రాప్త్యర్థం యథాజ్ఞానతః. నీళ్లు ముట్టుకోండి. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత ఆలయ ప్రాంగణ ప్రాకార శంకుస్థాపనం కరిష్య. ఆదౌ గణపతి దేవతారాధనం కుర్యాత్. గజాననం భూతగణాది సేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. వినాయకుడి మీద అక్షతలు వేయండి. మహాగణాధిపతయ నమః. ధ్యాయామి, ఆవాహయామి, నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. నీళ్లు చల్లండి. పాదయో పాద్యం సమర్పయామి. అక్కడ ఉన్నాయి పువ్వు ఉంది. పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రాలంకారాన్ని సమర్పయామి. అక్షతలు పువ్వులు వేస్తూ ఉండండి.
యజ్ఞోపవేదరాజసూత్రార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. నానాభరణార్థం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః,
పోలీసు
విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, భాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంభాయ నమః, స్కందపూర్వజాయ నమః, సిద్ధివినాయకాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, కుమారగురవే నమః, శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. దీపానికి నమస్కారం చేయండి. దీపం దర్శయామి నైవేద్యం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తేన పరిషించామి. అమృతమస్తు అమృతోపసరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మళ్ళా రెండింటి చల్లండి. మధ్య మధ్యామృతపానీయం సమర్పయామి. హస్తోపాద వృక్షాళయామి. తాంబూలాన్ సమర్పయామి. రెండు అక్షతలు వేసేయండి. గణాధిపతయ నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. సువర్ణమంత్ర పుష్పాన్ సమర్పయామి. ప్రార్థన నమస్కారాన్ని అందరూ చెప్పండి. ఓం ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే సుపుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాంశ్చ దేహి మే గణనాయక శ్రియం దేహి మే గణనాయక. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. అక్షతలు నుండి దారుకోసేయండి మీరు. అనయాధ్యాన వాహనాది షోడశోపచార పూజయాది భగవాన్ సర్వదేవాత్మక మహాగణాధిపతి సుప్రీత సుప్రసన్నో వరదో భూత్వా ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు భవంతో బ్రువంతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. గణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. ఆ వినాయకుడి గారు పువ్వు తీసి తలలో పెట్టుకోండి మీరు. రవి గారు అధ పురుషా why Narayana కామయత ప్రజాసృజయతి నారాయణాత్ ప్రాణో జాయతే మనస్సర్వేంద్రియాణి చ ఖం వాయుర్జ్యోతిరాపః పృథివీ విశ్వస్య ధారిణి నారాయణాత్ బ్రహ్మా జాయతే నారాయణాత్ రుద్రో జాయతే నారాయణాదింద్రో జాయతే నారాయణాత్ ప్రజాపతయః ప్రజాయంతే నారాయణాత్ ద్వాదశాదిత్యాః రుద్రావసవ సర్వాణి చ ఛందాగుంషి. పంచామృతాలు ఏమైనా తెస్తే వేయండి, మంచినీళ్ళు కూడా వేయండి. నారాయణాత్ ద్వాదశాదిత్యాః రుద్రావసవ సర్వాణి చ ఛందాగుంషి.
నారాయణ సరిపోతుంది, నేను చూసుకుంటాను, మీరు చెయ్యండి, మనస్ఫూర్తిగా చెయ్యండి. నారాయణ ద్వాదశాదిత్యా రుద్రావసవ సర్వాణి చ ఛందాగుంసే నారాయణాదేవ సముత్పద్యంతే నారాయణాత్ ప్రవర్తంతే నారాయణే ప్రళీయంతే. ఓం అధనిత్యా నారాయణ బ్రహ్మా నారాయణ శివస్య నారాయణ చక్రస్య నారాయణ ద్యావావృధౌ చ నారాయణ కాలస్య నారాయణ దిశస్య నారాయణ ప్రదిశస్య నారాయణ ఊర్ధ్వస్య నారాయణ అధస్య నారాయణ అంతర్బహిశ్చ నారాయణ నారాయణ ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం. నిష్కళంకో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యాతః శుద్ధో దేవ ఏకో నారాయణ న ద్వితీయో అస్తి కశ్చిత్ య ఏవం వేద స విష్ణురేవ భవతి స విష్ణురేవ భవతి. ఓమిత్యగ్రే వ్యాహరేద్ న వయది వస్యాద్ నారాయణాయేత్యుపరిష్టాద్ ఓమిత్యేకాక్షరం నవ ఇతి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి. ఏతద్వై నారాయణస్యావబ్రువः సర్వవాయురేతి విందతే ప్రాజాపత్యగో రాజస్వాషంగౌపత్యం తతోమృతత్వమశ్నుతే తతోమృతత్వమశ్నుత ఇతి
ఎక్కడికి వెళ్తావు? చూడు జే, చూడు జే, చూడు జేజీ జేజీ.
యముక్త్వా ముచ్యతే యోగి జన్మ సంసార బంధనాద్. ఓం నమో నారాయణాయేతి మంత్రోపాసకః వైకుంఠభువనలోకం గమిష్యతి తదిదంబరం పుండరీకం విజ్ఞానఘనం. తస్మాత్ తదిదావన్మాత్రం బ్రహ్మణ్యా దేవకీ పుత్ర బ్రహ్మణ్యా మధుసూదనో సర్వభూతస్థమేకం నారాయణం కారణరూపమకారవర బ్రహ్మోం ఏతదథర్వశిరోయాధీతే ప్రాతరధీయానో రాత్రికృతం పాపం నాశయతి సాయవధీయానో దివసకృతం పాపం నాశయతి పాపస్య అపాపో భవతి మాద్యందినమాదిత్యాభిముఖోధీయానః పంచపాతకోపపాతకాత్ ప్రముచ్యతే సర్వవేద పారాయణ పుణ్యం లభతే. నారాయణ సాయుజ్యమవాప్నోతి శ్రీమన్నారాయణ సాయుజ్యమవాప్నోతి య ఏవం వేద ఇత్యుపనిషదో సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. తచ్చంయోరావృణీమహే. మంచినీళ్ళు వేయించండి. దాతుభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం షణ్మా అస్తద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. చాలు, పదండి, గొయ్యి దగ్గర పదండి.
ఓం నమో వెంకటేశాయ.
గోవింద.
నెమలికొండ వైకుంఠగిరి క్షేత్రంలో మనం అందరం వేంచేసి ఉన్నాము. శ్రీ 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 శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ మహాప్రాకార శంకుస్థాపన కార్యక్రమానికి ప్రముఖులైనటువంటి వ్యక్తులు శ్రీ రవికుమార్ గారి దంపతులు విచ్చేసి ఉన్నారు. వారి చేతుల మీదగే ఈరోజు శంకు ప్రతిష్టా కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. అలాగే ఈ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి భక్తులందరూ కూడా ఈ క్షేత్రానికి విచ్చేసి స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు పొందాలని కోరుకుంటూ, అయితే ఈరోజు జరిగిన మహాప్రాకార శంకుస్థాపన కార్యక్రమానికి ఈ ప్రాంతంలో ఉండేటువంటి పెద్దలందరూ హాజరైనందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇక్కడ ఈ వైకుంఠగిరి క్షేత్రంలో అనేకమైనటువంటి డెవలప్లు చేస్తూ మన రెండు పట్టణాలకి ఒక వన్నె తెచ్చినట్టుగా ఉండాలని, ప్రతి ఒక్కరు కూడా మీకు తోచిన సహాయ సహకారాలు అందించి దీన్ని అభివృద్ధి మార్గంలో తీసుకెళ్తారని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. అలాగే మన రవికుమార్ గారు హైదరాబాద్ నుంచి వచ్చి ఆయన ఎంతో పెద్ద మనసు చేసుకొని ఈ కార్యక్రమానికి నడుం బిగించి ఈ మహాప్రాకారానికి సంకల్పం చేసి ఈరోజు ఈ కార్యక్రమం చేయటం వల్ల ఎంతో ఆనందంగా ఉంది. వారికి మన కమిటీ తరపున ఒక్కసారిగా మీ కరతాళ ధ్వనులతో చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. గోవిందా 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 గోవిందా. అలాగే రవికుమార్ గారు కూడా రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
పూజ్యులు జగదీష్ గారి చేతుల మీదుగా ఈరోజు శంకుస్థాపన చేయటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా మన గ్రామ కమిటీ సభ్యులు ప్రోత్సాహంతో వాళ్ళు గత 10 సంవత్సరాలుగా ఎంతో కష్టపడి ఈ గుడిని ఈ స్థితి వరకు తీసుకొచ్చారు. ఇంకా చాలా వరకు పెండింగ్ ఉంది. అదంతాను కంప్లీట్ చేయాలంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అందరూ కూడాను తగిన సహాయం చేసి ఎంత తొందరగా దీన్ని ఒక మహత్తరమైన గుడిగా చేద్దామని చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much.
Namo Venkateswara.
Govinda Govinda Govinda.
ఈ కార్యక్రమంలో శ్రీ వేణురెడ్డి గారు, అలాగే సత్యం గారు, మిగతా పెద్దలు అందరూ కూడా అహర్నిశలు కష్టపడి ఈ క్షేత్రాన్ని ఒక వృద్ధి మార్గంలో తీసుకెళ్లాలని ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. వారికి కూడా మా తరపు నుంచి ఒక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే వేణురెడ్డి గారు రెండు విషయాలు మాట్లాడాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
నమో వెంకటేశ. ప్రతి ఒక్కరు కూడా మన జంట పట్టణాల్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఈ నెమలికొండ విషయం అందరికీ తెలిసిందే. కానీ అభివృద్ధికి నోచుకోక ఇది ఈ విధంగా ఉండిపోవడం జరిగింది. ఇప్పుడు పెద్దలందరూ దీంతో కూడా ఇది డెవలప్ జరగడం జరుగుతుంది. కాబట్టి అలాగే ప్రతి భక్తులు కూడా మన మున్సిపాలిటీ పరిధిలో ఉన్న గ్రామాలు, చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రతి ప్రజలు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇటువంటి దేవాలయాన్ని పునరావస్థితిలో ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని మనం పునరుద్ధరణ చేసుకోవాల్సిందిగా కమిటీ తరపున కోరుకుంటున్నాను. నమో వెంకటేశాయ.
Coastal Bharat Bhakti channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన భారత్ Coastal Bharat. ధన్యవాదములు.